హలో అండి, welcome to my channel Navya's kitchen adventure. ఈరోజు నేను green chilli chicken చేశానండి. ఎలా చేశానో వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. 15 నుండి 20 వరకు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలండి. చికెన్ని ముందుగానే వాష్ చేసి తీసుకున్నానండి. 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ గరం మసాలా, మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని 30 మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలండి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేసి హోల్ గరం మసాలా వేసుకోవాలండి. ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని తీసి వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్పై కుక్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్పై కుక్ చేస్తున్నాం కాబట్టి వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. వాటర్ చికెన్ నుండే వస్తాయండి. గిన్నె కూడా అడుగంటకుండా ఉంటుందండి. ఇలా green chilli chicken చేసేటప్పుడు ఎప్పుడు కానీ హై ఫ్లేమ్ పెట్టకూడదండి. హై ఫ్లేమ్ పెడితే అడుగంటి మాడిపోతుందండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. వీడియోస్ చాలా వరకు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వలన ఇంకొంతమందికి వీడియో షేర్ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ కుక్ అవుతున్నప్పుడు మధ్యలో మధ్యలో కలుపుకోవాలండి, లేదంటే అడగంటుతుందండి. ఇలా ఒక 50 మినిట్స్ కుక్ చేసుకున్నాక వాటర్ ఎలా రిలీజ్ అయ్యాయో చికెన్ నుండి చూడండి. మనకు గ్రేవీగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇలా ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాక ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఆయిల్ సపరేట్ అయినప్పుడు 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఎప్పుడు చికెన్ ఫ్రై, చికెన్ సూప్ అలా కాకుండా ఇలా ఒకసారి green chilli chicken చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుందండి. 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత green chilli chicken ready అండి. కొత్తిమీర చల్లుకొని అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా వంటలు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తానండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.